బండ్లగూడ విలేజ్ కందికల్ గ్రామంలో సర్వే నెంబర్ 310/1/2లో 9.11 గుంటలు చెరువు స్థలం కబ్జా, 2 ఎకరాలు ఇప్పటికే కబ్జా, 7 ఎకరాల చెరువు స్థలం రక్షించడానికి రంగంలోకి దిగిన హైడ్రా, మిగిలిన 7 ఎకరాలు చెరువు స్థలం అని చుట్టూరా ఫెన్సింగ్ వేస్తున్న హైడ్రా పట్టా ల్యాండ్ అంటూ అడ్డుకుంటున్న కొంతమంది ఆ ల్యాండ్ తమదే అంటూ తమదని ముందుకు వస్తున్నారు పలువురు. గతంలో పట్టా ల్యాండ్ అని కబ్జా చేయడానికి పొజిషన్ మీదికి వచ్చిన ఓ వ్యక్తికి కోటి రూపాయల జరిమానా విధించినట్లు సమాచారం. భారీగా మోహరించారు హైడ్రా పోలీసులు.
కాదు, డిఫెండర్స్ కేసారు.
అర్థమైందా? ఆక్యుపైర్ కేసారు, అది మాకేయలేదు.
ఆక్యుపైడ్ మాకు కాదు, అది చూడండి ఫస్ట్.
ఆక్యుపైర్ కేసారు, అది చూసుకోండి. First of all occupier కేసారు, అది మాకేయలేదు.
మాకేయలేదు, మేం పేయర్స్ మేం గౌస్ కాదు, మేం గౌస్ కాదు.
మీరు కోర్టుల కేసు వేయకుండా, కోర్టుల కేసు వేయకుండా మీరు ఇది నడదండి. కోర్టుల కేసు, నువ్వు కోర్టుల కేసు వేయకుండా ఇది ఎట్లా తీసుకుంటావు?
మీరు ఫస్ట్ మాకు డాక్యుమెంట్ చూపించండి, మీరు ఎట్లా చేస్తున్నారు?
కోర్టుల కేసు వేయకుండా నువ్వు ఎట్లా చేస్తావు? గవర్నమెంట్ ల్యాండ్ ఏది చూపించండి.
గవర్నమెంట్ ఏది, government land అన్న copy ఏంది అని చూపించండి.
If it is a government land, the court has to decide first of all.
The court has decided that the court has decided.
Court has to decide అండి, మీరు కాదు.
The report చూపించండి, రిపోర్ట్ చూపించండి సార్.
revenue report సరిపోదండి. కోర్ట్ హ్యాస్ టు డిసైడ్ అండి.
మీరు చేయబెట్టద్దు ఎవరికైనా.
First of all court has to decide అండి. మాట్లాడుతున్నారు.
కాదు, మీరు డాక్యుమెంట్స్ చూపించండి. లేదు, మీరు డాక్యుమెంట్స్ చూపించండి ఫస్ట్. మీకు ఆర్డర్ ఉంది అని చూపించండి.
డాక్యుమెంట్స్ చూపించకుండా మీరు ఎట్లా చేస్తారండి? కోర్టుల కేసు వేయకుండా మీరు ఎట్లా చేస్తారు?
కోర్టులో కేసు ఉన్న తర్వాత మీరు డాక్యుమెంట్స్ చూపించండి. ఇదంతా ఎట్లా చేస్తున్నారు?
నేను కోర్టు ఎట్లా పోతా?
మేము కోర్టులో ఎట్లా పోతాను?
నువ్వు కోర్టులో వేయాలి ఫస్ట్.
నువ్వు కోర్టుకు పోయి వచ్చినా అని అంటున్నావు కదా.
నువ్వు వేయకుండా నన్ను కోర్టులో పోటీ.
మీ దగ్గర ఆర్ఓఆర్ డిపార్ట్మెంట్స్ అవి అన్ని ఉన్నాయి అంటున్నారు కదా, మీరు ప్రొడ్యూస్ చేయండి అవన్నీ.
ఆల్రెడీ కోర్టులో ఉంది నాది, ఆల్రెడీ నాది కోర్టులో ఉందండి. రండి, కోర్టులో ఉన్న తర్వాత మీరు ఎట్లా చేస్తారు?
ఏవి మీ డాక్యుమెంట్స్? ఏవి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉంది అని చెప్పి ఎట్లా వస్తున్నారు?
How come they do it?
తీయండి ఫస్ట్ డాక్యుమెంట్స్.
ఊరికే ఏదో ఫోన్లో మాట్లాడుతున్నావు పనికిరానివి.
ఫోన్ లో చెప్పేసి ఏదో చేస్తున్నారు.
Let's go, okay, will decide it there only.
కాదు, లేదు డాక్యుమెంట్స్.
మాకేం ప్రాబ్లం కాదు. ఎందుకు మాట్లాడుతున్నా?
ఆర్గ్యుమెంట్ కాదు, ఆర్గ్యుమెంట్ కాదు.
కోర్టులో వేయలేదు, ఏమీ లేదు, వచ్చేసి కోర్టు నాకు ఉంది ఉంది అంటే ఏంది? ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
ఎందుకు నడవాలి? ఇదేమన్నా మీ ఓన్ ల్యాండ్? మీ ఓన్ ల్యాండ్ ఉంది కాదండి. ఓ డాక్యుమెంట్స్ ఉంటే కాపీస్ ఏవి మీ దగ్గర? కోర్టులో కాదు, మాకు ల్యాండ్ ప్రొటెక్షన్ ఉన్న తర్వాత మీ ఏది నోటీసులు లేదు. కాదు, మీరు నోటీసులు చూపించండి.
మీరు ఆర్గ్యుమెంట్ చేయడానికి కోర్టుకు వెళ్ళండి. ఇబ్బంది పడొద్దు. మీరు కలెక్టర్ కోర్టులో ఆర్గ్యుమెంట్ చేయండి.
లేదు.